Hi friends, welcome to my channel. Sarath Chandra భూమిని నిలదీస్తూ ఇలా అడుగుతూ ఉంటాడు, నువ్వు ఆ గగన్ ఆఫీస్లో గగన్ పిఏగా జాబ్ చేస్తున్నావని అపూర్వ చెప్తుంది, నిజమేనా అని అడుగుతూ ఉండగా షాక్ అవుతుంది భూమి. ఇక నిజం చెప్పు, అపూర్వ చెప్పింది నిజమేనా, నువ్వు ఆ గగన్ పిఏగా జాబ్ చేస్తున్నావా అని అడగగానే భూమి ఇంకా షాక్ అయి అలా సైలెంట్గా ఉండిపోగా అపూర్వ ఒక్క అడుగు ముందుకు వేసి భూమి చేయిని శరత్చంద్ర తలపై పెట్టి, ఇప్పుడు నిజం చెప్పు, నువ్వు గగన్ పిఏగా జాబ్ చెయ్యట్లేదా అని అడుగుతుండగా షాక్ అయి అలాగా నిలబడి నిజం చెప్పలేక, ఒప్పుకోలేక, అబద్ధం చెప్పలేక అలాగే ఉండిపోతుంది భూమి. చెప్పు, నువ్వు గగన్ని ప్రేమించలేదా అని అపూర్వ మళ్ళీ అడగగానే ఏం చెప్పాలో అర్థం కాక ఆ చేయిని తీసేస్తుంది భూమి. చెప్పు భూమి, నిజంగా ఆ గగన్ని నువ్వు ప్రేమించావా అని శరత్చంద్ర నిలదీస్తుండగా కన్నీళ్లతో అవును అన్నట్టు ఒప్పుకుంటూ, అవును, నేను నా ప్రాణం కన్నా ఎక్కువగా గగన్ గారిని ప్రేమించాను అని ఒప్పేసుకుంటుంది భూమి. ఆ మాటతో శరత్చంద్ర షాక్ అవ్వగా కన్నీళ్లతో భూమిని చూస్తూ ఉండిపోతాడు చెర్రీ. ఇక నిజం బయటపడినందుకు కాస్త బాధపడుతూ ఉంటాడు కృష్ణప్రసాద్ కూడా. ఇక అపూర్వ ఇలా అంటుంటుంది, కావాలనే ఆ గగన్తో ఈ భూమి చేతులు కలిపి నిన్ను నేల మీదికి లాగేయాలనుకుంటున్నారు అని అపూర్వ అనగానే, లేదు లేదు, నేను అటువంటిదేం చెయ్యలేదు, నేను అలాంటి దాన్ని కాదు అని భూమి శరత్చంద్రాని అంటూ ఉండగా, ఒక్క మాట భూమి చివరిగా అడుగుతున్నా, నీకు గగన్ కావాలా నేను కావాలా అని అనగానే సైలెంట్గా ఉండిపోయి షాక్ అవుతుంది భూమి. ఏది చెప్పాలో ఎటు ఒప్పుకోవాలో తెలియక శరత్చంద్రాని అలా చూస్తూ ఉండిపోతుంది భూమి. ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన ప్రేమికుడు కావాలా తండ్రి కావాలా అంట భూమి నిర్ణయం ఎటువైపు రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.